హలో అండి, welcome to Mee Radha channel. First 2 రోజులైతే బానే జరిగింది. మూడో రోజే మోయే మోయే అయిపోయింది. 4 ఆర్ 4:30కి లేస్తేనే వంట అయ్యి సంతును ఆఫీస్ పంపించి 6 కల్లా పార్క్ కి వెళ్ళగలను. బట్ ఇవాళ నేను లేచిందే 6 ఓ క్లాక్ కి. అలారం పెట్టడం మర్చిపోయా. సంతు ఏమో నా మీద నమ్మకంతో హాయిగా పడుకున్నారు. 6కి సంతుకు మెలకు వచ్చాక నన్ను నిద్ర లేపారు. భలే పిలుస్తారు నన్ను సంతు అయితే. పొద్దున్నే కన్ను యార్ 6 అయిపోయింది అంటున్నారు. నేనేమో సరే ఉండు, ఒక హాఫ్ అన్ అవర్ లో నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేసేస్తా అని చెప్పా. సంతు మామిడికాయ పప్పు చేయమన్నారు కదా, నేనైతే నిన్న నైటే మామిడికాయ తోలు ఒలిచి పెట్టుకున్నా అండ్ పప్పు కూడా నానపెట్టా. 6ంటికి లేచా అని పావుతక్కువ ఒంటి గంట ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇది నిన్న నైట్ వీడియో. ఆ ఎడిటింగ్ అండ్ వాయిస్ ఓవర్ అయ్యేసరికి అయితే ఇంత టైం అయ్యింది. అప్పటికే అందరూ పడుకుండిపోయారు. మా సంతు అయితే నాకు అసలు ప్లేసే ఇవ్వరు. ఎంత తోసినా మళ్ళీ నా వైపే వచ్చేస్తారు. నేనేమో బల్లిలాగా గోడ కతుక్కోవాల్సి వస్తుంది. నేను ఇప్పటిదాకా ఎప్పుడు మామిడికాయ పప్పు అయితే చేయలేదు. విస్మై ఫుడ్ లో చూసి ఇవాళ ట్రై చేస్తున్నా. చాలా ఈజీగా అయిపోయింది, చాలా టేస్టీగా కూడా ఉంది. సంతు ఏమో కాసేపు పడుకో, నేను బయట తినేస్తాలే ఇవాళ అన్నారు. నార్మల్ గా ఎప్పుడు ఇది వండు అని అడగరు, ఏది వండితే అది తింటారు. ఫస్ట్ టైం మామిడికాయ పప్పు చేయమని అడిగారు. నార్మల్ గా అయితే మా అత్తమ్మ వాళ్ళు వండుకోరు, ఏదో రీల్స్ లో చూసినట్టున్నారు, ఇంకా నన్ను అడిగారు ఇంకా చేయమని. నేను ఎంత కంగారుగా వంట చేశానంటే లైట్ గా పప్పు అయితే అడుగంటింది. ఇంకొక విజిల్ కోసం నేను వెయిట్ చేసి ఉంటే అంతా నల్లగా మాడిపోయేది. ఇదిగోండి ఇక్కడైతే తాలింపుకి ఫ్రై చేస్తున్నా ఇవన్నీ. కానీ అసలైన ఇంగ్రీడియంట్ అయితే మిస్ అయిపోయింది. అదేంటో కాదు, వెల్లుల్లి. నేను కూడా మర్చిపోయా, అంత హడావిడిలో వంట చేశా కదా. ఇంకా సంతు కూడా నేను ఎప్పుడు వంట చేసిస్తానా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. సో బ్రేక్ఫాస్ట్ కి అయితే సపరేట్ గా ఏమీ వండలేదు. మా ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కసారి సౌత్ ఇండియన్ ఫుడ్ తింటారు, ఒక్కొక్కసారి తినరు. ఈ మామిడికాయ పప్పు తింటారో లేదో అని చెప్పేసి నేనైతే మా అత్తమ్మని అడిగా నిన్న నైటే, ఏం వండాలి అంటే బీరకాయ వండమని చెప్పారు. తీరా చూస్తే ట్రై చేద్దామని తీసుకున్నారు. ఇంకా పప్పు నచ్చినట్టుంది, అందరూ పప్పుతోనే తిన్నారు ఇవాళ. నిన్న మార్కెట్ నుండి వచ్చినప్పుడు అయితే స్వీట్ కార్న్ తీసుకొచ్చాం. సరే అది బ్రేక్ఫాస్ట్ లో ఇద్దాం అనుకున్నా గానీ అప్పటికే టైం అయిపోతుంది, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని కంగారు పడుతున్నారని ఇంకా అది ఇవ్వలేదు నేను. అప్పటికే టైం అయితే 7:15 అయిపోయింది. నిన్న నైట్ మా మావయ్య మా అత్తయ్య అయితే మా రూమ్ లోనే పడుకున్నారు. సంతు ఇవాళ బయట తింటా అన్నమాట మా మావయ్య అయితే విన్నారనమాట. అందుకనే నేను ఇంకా క్యారేజ్ వండలేదేమో అని చెప్పి 100 రూపీస్ ఇస్తే సంతు ఏం చెప్పకుండా చిన్న పిల్లల్లాగా లాగేసుకొని జేబులో పెట్టేసుకున్నారు.
चलो बाइक।
भाई अंदर है क्या?
बाइक।
मैं भूल गया, आप तो रख सकते हैं ना अलार्म।
सॉरी यार।
मैंने सो गया 1:30 बजे, वॉइस ओवर देके सब। हाँ, कल तो छुट्टी है, आज तो प्रॉब्लम नहीं ना।
लेट हो गया मेरा चक्कर में। बाय।
ఇదిగోండి, కంగారు కంగారులో అయితే వండాను కదా, అంతా మెస్సీ మెస్సీ చేసేసా. ఇప్పుడైతే క్లీన్ చేయాలి. ఒక పక్క అయితే టీ పెట్టేసా. నెక్స్ట్ క్లీన్ చేసేసి బీరకాయ కూర వండేస్తే నా పని అయిపోయినట్టే. పార్క్ వాకింగ్ సంగతి ఏమైంది అనుకుంటున్నారా? ఇవాళ అయితే షెడ్కి వెళ్ళినట్టే. వంట అయ్యేసరికి మొత్తం 8 ఓ క్లాక్ ఏమో అవుతుంది. ఇల్లు అయి క్లీన్ చేసుకుని తర్వాత వెళ్దాంలే అని చెప్పేసి ఊరుకున్నా నేను. కానీ ఎక్కడ ఇంట్లో పని అంతా అయ్యేసరికి అయితే లేట్ అయిపోయింది. నిన్న నైటే మా అత్తమ్మ అయితే బీరకాయ కట్ చేసి పెట్టేశారు. సో నాకు అంత కష్టం అనిపించలా వంట చేసినప్పుడు. ఇదిగోండి, మా మావయ్య గారి కోసం అయితే నేను టీ తీసుకెళ్తున్నా. ఏమున్నా లేకపోయినా మా మావయ్యకి అయితే టీ ఉండాలి. 8 దాటింది అనుకుంటా. అప్పుడు ఇంకా లైట్ వేసాను కదా, మా మరిదైతే లేచి పైకి వెళ్ళిపోయారు. ఇంకా నేను బెడ్షీట్ అదంతా సదిరేసి ఇల్లు అయి ఊడ్చా. ఇంతకు ముందు నేనైతే డైలీ తడిగుడ్డ పెట్టేదాన్ని కదా, ఇప్పటికి 4 డేస్ అయిపోయింది ఇంటికి తడిగుడ్డ పెట్టట్లేదు కదా, మంచిగా అనిపించట్లేదు. బట్ ఏం చేయలేను, నా చెయ్యేమో బాలేదు, మా అత్తకేమో ఎక్కువ పని చెప్పలేను. ఎలానో లేట్ అయిపోయింది, పార్క్ వెళ్ళట్లేదు కదా. నిన్న కంప్లీట్ చేయాల్సిన ఒక వర్క్ చెప్పాను కదా, జీసీపీ సర్టిఫికేషన్ చేయాలని. అందులో ఒక 40% అయితే రిమైనింగ్ ఉంది. అది నిన్న కంప్లీట్ చేయాల్సింది చేయలేదు కాబట్టి ఇప్పుడు చేశాను. ఈ వర్క్ అయిపోయాకైతే ఇంకా నేను బెడ్షీట్స్ అవి మడత పెట్టేసి నీట్ గా బెడ్ అయితే సదరేసా. ఏంటో ఆ సర్టిఫికేషన్ ఎందుకు చేస్తున్నామో ఏంటో ఏం అర్థం కావట్లేదు, భలే చిరాకు వస్తుంది అసలు. బెడ్ క్లీన్ చేసిన తర్వాత అయితే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పూజ అది చేసుకున్నా. ఇప్పుడు టైం అయితే 10:30 అయిపోయింది. ఇంకేం పడుకుంటా, పడుకోలేదు ఇంకా. కానీ ఎలా అనిపిస్తుంది అంటే ఏదో ఎన్నో సంవత్సరాల నుండి నిద్ర లేనట్టు అనిపిస్తుంది. 11:30కి అయితే నేను ఇంకా లంచ్ చేసేసా. నేను చేసిన మామిడికాయ పప్పు, బీరకాయ కర్రీ అండ్ నిన్న నైట్ వండిన బెండకాయ కర్రీ. నాకేమో ఫాస్ట్ గా తినడం అలవాటు, ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నా స్లో స్లోగా ఆవు గేదెలాగా నములుతూ తినాలి అని చెప్పేసి. మామిడికాయ పప్పు తినైతే మోర్ దెన్ 2 ఇయర్స్ అయిపోతుంది అనుకుంటా. తింటుంటే ఇప్పుడు భలే కమ్మగా అనిపించింది. సంతు క్యారేజ్ తీసుకెళ్లారు కదా, వాళ్ళ ఫ్రెండ్ కి నచ్చిందని తనే తినేసాడంట మొత్తం. నెక్స్ట్ ఒక బర్ఫీ తిన్నా. 2 ఓ క్లాక్ కి యూట్యూబ్ షార్ట్ అయితే ఒకటి అప్లోడ్ చేసి మామిడికాయ తిన్నాను. మా మావయ్య ఏదన్నా ఫ్రూట్స్ తీసుకొచ్చారంటే అది తినే వరకు తినండి తినండి అని చెప్పి రిపీట్ మోడ్ లో చెప్తూనే ఉంటారు. నాకు ఇలాంటి టైప్ ఆఫ్ మ్యాంగో అంటే అంతగా ఇష్టం ఉండదు. కొబ్బరి మామిడికాయ అంటే చాలా ఇష్టం. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకున్నా. తిన్న తర్వాత ఒక 1 అవర్ ఏమో రీల్స్ అవి చూస్తూ టైం వేస్ట్ చేసా. నెక్స్ట్ అయితే చదవడానికి కూర్చున్నా. కాస్త కాన్సన్ట్రేషన్ అయితే అటు ఇటు వెళ్తుంది, బట్ ఒక 2 అవర్స్ అయితే చదివాను. అందులో లాస్ట్ 1 అవర్ నేను విన్న క్లాస్ అయితే అసలు ఏమీ అర్థం కాలేదు, దాన్ని మళ్ళీ వినాలి నేను. ఇవాళ అగైన్ నా చదువు విషయంలో అయితే నేను అనుకున్న టార్గెట్ మళ్ళీ రీచ్ అవ్వలేకపోయా. Yeah, but I won't quit. Daily ఇలా చేస్తూనే ఉంటా, ఏదో ఒక రోజు నాకు ఇది అలవాటుగా మారిపోద్ది కదా. 4:30 అలా అవుతుంది. సంతు అయితే ఇంటికి వచ్చారు. ఇంటికి రాగానే సంతు అన్న ఫస్ట్ విషయం ఏంటంటే, నాకు అన్నం పెట్టు, మంచిగా పప్పు వేసుకొని కడుపు నిండుగా తింటాను అని చెప్పేసి. బట్ ఇవాళ రైస్ అయితే చాలా కొంచెమే ఉంది.
సరే ఇది తింటూ ఉండు మళ్ళీ చేస్తా అంటే ఇంకొద్దు అనేసారు. అందుకే శాండ్విచ్ చేసి ఇచ్చా, నేను కూడా తిన్నాను.
टफी टफी देखो कैसे सो रही है। ऐसा कौन सोता है टफी? हाँ, इंसान की जैसा सो रही है बंदर। हो गया, अभी इधर सोता है।
మా టఫీ వల్ల మా ఇంటి నిండా జుట్టే ఉండిద్ది. పెట్స్ ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది ఈ విషయం.
హలో అండి.
ఉందినే అండి.
హలో అండి.
పొద్దున వెళ్ళాల్సింది, ఇప్పుడు వెళ్తున్నావు.
జిమ్కి వెళ్ళందా? వెళ్ళి జిమ్కి వెళ్ళండి.
వెళ్ళండి మరి, నేను పార్క్కి వెళ్ళండి.
నేను మీరు నేను జిమ్కి వెళ్ళండి.
నేను
నేను अच्छा तुम నేను है क्या? ఓకే, నేను పార్క్కి వెళ్ళండి. మీకు
నై తుమ్ బోలో, నేను జిమ్కి వెళ్తాను, నువ్వు పార్క్కి వెళ్ళు.
ఓకే, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళు. పొద్దున వెళ్ళడం కుదరలా, అందుకనే ఇప్పుడు వెళ్తున్నా.
भाग जाओ तुम, जल्दी भाग जाओ।
आ जाओ आ जाओ। अरे मेरा ईयरफोन्स दे देना, सॉन्ग सुन सुन के मैं वॉकिंग करती हूँ।
జిమ్కి వెళ్ళండి.
టఫీ भी జిమ్కి వెళ్ళండి. ఒక్క వర్డ్ వచ్చి దాన్ని పట్టుకొని అందరినీ వెళ్ళండి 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 అంటా ఉంటాడు.
क्या हाल बना के रखा तुमने? ओरिजिनल लीड है क्या ये? बाप रे।
हाँ, क्या बोलते हैं, तुम्हारे जैसा चीप है क्या?
ओरिजिनल लीड को तुमने मतलब ये क्या हाल बना रखा है देखना।
कोई नहीं यार, दे दो। तुमको लीड देने का बोला। చిక్కులు తీయమని ఎవడు చెప్పాడు నీకు? ఇది లేకపోతే అవ్వదు పని.
సంతు ఏమో జిమ్ కి వెళ్తున్నారు, నేనేమో పార్క్ కి వెళ్తున్నా. ఫస్ట్ నాతో పాటే పార్క్ కి వస్తా అన్నారు కానీ బట్ జిమ్ కి కూడా వెళ్ళాలి కదా, టైం సరిపోదు. చూడండి సాయంత్రం 7ంటికి కూడా ఎంత వెలుతురుందో.
చలో బాయ్, आ जाओ। कितना टाइम लगेगा आपको?
कॉल कर देता हूँ।
आधा घंटा कि एक घंटा?
उससे पहले आ जाओ, 45।
बाय।
యాక్చువల్లీ బై వాకే సంతు జిమ్ కి వెళ్ళిపోవచ్చు, చాలా దగ్గర మా ఇంటికి. నేనేమన్నా అంటే నువ్వు జిమ్ చేసే లోపు నా వాకింగ్ కూడా కంప్లీట్ అయిపోద్ది, రా కాసేపు కూర్చుందాం అని చెప్పేసి చెప్పా. అందుకనే బైక్ వేసుకెళ్లారు. ఎగ్జాక్ట్ గా నా 5th round complete అవ్వబోతుంది. సంతు అప్పుడే కాల్ చేశారు వస్తున్నా అని. జస్ట్ ఇంకా వాకింగ్ అయ్యి అలా కూర్చున్నా. ఈ లోపు మా సంతు గారు రానే వచ్చారు.
चलो मेरा बिट्टू।
अभी तो आ गया। कैसा रहा?
देखो मेरा स्वेटिंग।
कूल।
तुम्हारा स्वेटिंग किधर है? थोड़ा बहुत था, थोड़ा बहुत था।
पोंछ लिया।
बाप रे, అయింది. ఐదు రౌండ్లు వేసాను నేనైతే. मॉर्निंग ही अच्छा है, पता है?
क्यों?
अभी अभी तो इधर वो ये कार्ड्स, सिगरेट पीने वाला, दारू पीने वाला सब उधर ही है। उधर बैठ गया। वैसे भी सुबह तो इतना नहीं होता, कम लोग होता। अभी देखो इतना नहीं, शाम को इतना है, सुबह इतना ज़्यादा नहीं होता, थोड़ा बहुत होता है।
भीड़ बहुत ज़्यादा है। यहाँ तो
కాసేపు అలా కబుర్లు చెప్పుకున్నాక ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం.
दिखाओ दिखाओ, फोन दिखाओ। नहीं, अभी ठीक है। Going to home. Bye bye. देखा।
మా ఇంటికి దగ్గర వరకు వచ్చాకైతే సంతు జ్యూస్ తాగుదాం అన్నారు. ఈ షాప్ లో మ్యాంగో షేక్ చాలా బాగుండిద్ది, ఐస్ క్రీమ్ వేసి ఇస్తారు. అది ఇప్పించమంటే సంతు ఏమో వెళ్ళి బత్తాయి జ్యూస్ తీసుకొచ్చారు, హెల్దీగా ఉండాలని. సంతు ఏమో పైనాపిల్ జ్యూస్ తాగారు.
Cheers. Oh sorry.
Juice తాగేసి అయితే ఇంటికి వచ్చాం. టైం అప్పటికి 8:30 అవుతుంది. నాకైతే వంట చేయబుద్ధి కాలేదు, ఇంకా మా అత్తమ్మే వంట చేశారు ఇవాళ. నేను ఇంకా తమ్నైల్ అండ్ వీడియో ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేసా. 10 o'clock కి అత్తమ్మ డిన్నర్ ఇస్తే ఇంకా తినేసాం నేను సంతు.
టైం అయితే ఇప్పుడు 11:25 అయ్యింది. నా వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి ఈ టైం అయిందనమాట. సో ఈ లాస్ట్ క్లిప్ అయితే ఎలానో వాయిస్ ఓవర్ ఇచ్చే పని లేదు కాబట్టి జస్ట్ నేను ఇంతకు ముందు ఎడిట్ చేసిన వాటికి యాడ్ చేసేస్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఒక కమెంట్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఇవాళకైతే వ్లాగ్ ఇంతే. బాయ్ చెప్పు.
బాయ్.
చలో బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇవాళ అయితే మంచిగా పడుకుంటా, అలారం పెట్టుకునే పని కూడా లేదు, ఎందుకంటే సంతుకు రేపు సెలవు. సెలవు ఆప్కా చుట్టి అనా, హాయిగా పడుకుంటా ఇవాళ. సో అంతే అండి వ్లాగ్. 11:30 అయిపోయింది, ఇంకా నేను పడుకుంటాను. Bye bye.